నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. అన్నిటికన్నా జీవితంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండవలసినది దేని విషయంలో? స్నేహము విషయంలో. మీ ఇంటికి తమంత తాముగా 50 మంది రావచ్చు, 50 మంది మాట్లాడచ్చు. మీ స్థితి నుంచి మీరు జారిపోకూడదు. జారిపోకుండా దుష్టుడైన వాడు మీ ప్రమేయం లేకుండా ఒకనాడు మీకు తారసపడతాడు, మీతో వచ్చి మాట్లాడతాడు. వాడి మాటలు మీరు ఎలా వినాలంటే తామరాకు మీద నీటి బొట్టు పట్టినట్టు పట్టాలి. అది వెంటనే జారిపోవాలి తప్ప, ఒక చిరునవ్వుతో విని వదిలిపెట్టాలి తప్ప, దానికి మీరు మనసులో స్థానం ఇచ్చారనుకోండి అంతే, శౌచము పోతుంది. శౌచం అంటే ఏమిటో తెలుసా అండి? ఆచారము, నడువడి, వ్యవహారము, ఇవన్నీ నశించిపోతాయి. వాడు మాట చెప్తాడు, ఎందుకంటే అవన్నీ ఏం అక్కర్లేదంటాడు. అవన్నీ అక్కర్లేదండి, ఎవరు చెప్పారు మీకు అవన్నీ? ఏం అక్కర్లేదంటాడు. తండ్రికి శ్రాద్ధం పెట్టాలని ఎవరు చెప్పారు? పెట్టక్కర్లేదంటాడు. అందుకని శౌచము పోయినది దేని వలన పోయినది? మీరు ఒకటి జ్ఞాపకం పెట్టుకోండి, ఆచారం అవసరమా అవసరము లేదా? ఆచారం అవసరమే అని నేను అంటాను. ఎందుకంటానో చెప్పనండి. ఆచారము ముందు లేకపోతే మీరు మొహం కడుక్కోకుండా అన్నం ఎందుకు తినరు? ఏ మొహం కడుక్కోకుండా అన్నం ఎందుకు తినకూడదండి? ఏ మొహం కడుక్కోకుండా లోపలికి ఎడుతోంది కదా, పాచి ఎక్కడి నుంచి వచ్చింది? మీలోంచి వచ్చిన పాచే కదా, మీ నాలిక మీద ఉన్నది, పళ్ళ మీద ఉన్నది. నేనే పుచ్చేసుకుంటాను, మళ్ళీ నేను తింటాను అన్నం, ఎందుకు తింటలేదు? లేకపోతే మీరు స్నానం చేయకుండా అన్నం ఎందుకు తింటలేదు? లేకపోతే నేను చొక్కా కింద ప్యాంటు పైన వేసుకుంటాను, ఎందుకు వేసుకోరు? అంటే ఒక ఆచారం ఉన్నది ప్రపంచంలో. ఒక ముందు ఒక మంచి జరగడానికి దానికి కావలసినటువంటి ఉపకరణములు ఆచారము చేత సిద్ధిస్తాయి. మీరు తిన్నటువంటి పదార్థమునందు శౌచం ఉండొచ్చు. భార్య ఎంతో కష్టపడి మంచి పదార్థం వండింది, మీరు రోజు మొహం కడుక్కోకుండా అన్నం తింటే ఏమవుతుంది? బ్యాక్టీరియా అంతా మళ్ళీ కడుపులోకి వెళ్ళి లేనిపోని జబ్బు వస్తుంది. మొహం కడుక్కోవడం అనేది ఆచారం అయితే, మొహం కడుక్కున్న తర్వాత అన్నం తినడం అనేటటువంటిది తదనంతరం ఈశ్వరుని యొక్క అనుగ్రహం పొందడానికి మీరు చేసేటటువంటి కర్మ యొక్క సాఫల్యతని పొందడానికి కావలసిన రీతిలో సంసిద్ధం అవడం. ఆ స్థాయిలో ఆచారం అవసరమా కాదా? అవసరమే. ఏ స్థాయిలో అవసరం లేదు? రమణ మహర్షికి అవసరం లేదు. రమణ మహర్షి గోచి పెట్టుకుని 30 రోజులు స్నానం చేయకుండా తిరుగుతారు. మీరు ఆయన్ని సామాన్యుణ్ణి పోలుస్తారా? జ్ఞాని ఎక్స్ట్రీమ్. జ్ఞానితో సామాన్యుణ్ణి పోల్చడం కుదరదు. ఆయన బ్రహ్మమునందు రమిస్తున్నాడు, నువ్వు రమించి మానే. అప్పుడు నీకు అసలు ఒంటి మీద బట్టలేదన్న విషయం స్పృహలో లేదు. అప్పుడు ఈ ఆచారం గురించి మాట్లాడలేవు. ఇప్పుడు నువ్వు ఆచారం గురించి ఎలా మాట్లాడతావు? కుదరదు. అది కుదిరేటటువంటి విషయం కాదు. నీకు ఈ స్థాయిలో ఆచారం అవసరమే. రమణులు నిర్ధారించారు. రమణులు సంధ్యావందనం చేయలేదని రమణుల ఆశ్రమంలో ఉన్నటువంటి రమణుల యొక్క మేనల్లుడు ఒక ఆయన సంధ్యావందనం చేయడం మానేశాడు. మా మాయగారే చేరి నేను ఎందుకు చేయాలన్నాడు. అంటే ఆశ్రమంలో ఉన్న వాళ్ళు రమణ మహర్షికి చెప్పారు, నా స్థాయి వాడికి ఇంకా పొందలేదు, పొందిన నాడు తనంత తాను సంధ్యావందనం చెయ్యవలసిన అవసరం లేకుండా జ్ఞానిగా నిలబడ్డం వాడికి తెలుస్తుంది. అప్పటి వరకు వాడు సంధ్యావందనం చెయ్యాలి. ఎవరో 100వ మెట్టు మీద నించున్నాడు, ఆయన ఎలా ఎక్కాడో తెలుసుకోకుండా మీరు 1వ మెట్టు నుంచి ఎక్కను 100వ మెట్టు మీదకి ఎగురుతానంటే నడుము విరిగిపోతుంది. కాబట్టి అలా ఎక్కకూడదు, మీరు 1వ మెట్టు, 2వ మెట్టు, 3వ మెట్టు ఎక్కాలి. అందుకని శౌచము పోయినది. దేని వలన పోయినది? దుష్ట సంగము వలన శౌచము పోయినది. మొదటి పాదము తెగిపోయింది అక్కడితో. మరి రెండవ పాదము పోయినది. శౌచం అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, శౌచం అంటే నిరంతర బాహ్యాడంబరము కాదు. ఎప్పుడు ఇక్కడ ఆడంబరం శౌచంలోకి రాదు. బాహ్యాంతర శుచి అని రెండు మాటలు వాడతాం మనం. నీళ్లు తీసి చల్లుకుని అపవిత్ర పవిత్రో వా సర్వావస్థ అంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచి అంటాం. బాహ్య స్నానము శరీరమునకు శౌచం ఇస్తుంది. అంతమునందు అంత లోపల శౌచము మీకు కేవలము బయట స్నానం చేసి మడిబట్ట కట్టుకుంటే రాదు. ఆ అంతఃశౌచం ఎలా వస్తుంది? మీరు తెల్లవారుజామునే లేచి సంధ్యావందనం చేస్తూ నిన్న రాత్రి మీరు అనుభవించినటువంటి భోగం గురించి ఆలోచించేస్తే మీకు అంతఃశౌచం ఎక్కడుంది? సంధ్యావందనం చేసేటప్పుడు మీరు వెంటనే దాన్ని విడిచిపెట్టి ఆచమనం చేయగానే పవిత్రులై మనస్సుని ఈశ్వరుడి దగ్గర పెట్టి సంసిద్ధులు కావాలి. అప్పుడు అది అంతఃశౌచం. బాహ్య శౌచాన్ని బయటవాడు కనిపెడతాడు, అంతఃశౌచాన్ని ఎవడు కనిపెడతాడు? మీకు మీరే సాక్షి అంతే. అంతఃశౌచము బాహ్య శౌచము రెండూ ప్రధానమే. అంతఃశౌచం ఏర్పడడానికి బాహ్య శౌచం మరీ అవసరమైపోతుంది ఒక స్థాయిలో. ఆ తర్వాత మెట్లెక్కి ఒక స్థితికి చేరిపోయిన తర్వాత అది ఎంతవరకు అవసరం అన్నదాన్ని నిర్ధారించడం చాలా కష్టం అవుతుంది. అందుచేత ఇప్పుడు శౌచము దేని వలన పోయినది? దుష్ట సంగము వలన పోయినది. రెండవ పాదమైనటువంటి ఒకటి సత్యము, ఒకటి శౌచము, మూడవది దయ. దయ పోయినది. దయ దేని వలన పోయినది? దయ పోవడానికి ప్రధానమైనటువంటి కారణం ఏది అంటే అహంకారము వలన దయ నశించిపోతుంది. ఎప్పుడు అహంకారం వస్తుంది చెప్పండి? ఒక ఫాల్స్ ఈగో ఒకటి డెవలప్ చేసుకుంటాడు, నా అంత వాణ్ణి. అందుకే నిన్ను పొగిడేవాణ్ణి ఎక్కువగా నీ దరికి చేర్చకు అని చెప్తారు. పర్సనాలిటీ అససినేషన్ అని మీకు తెలియకుండా మీరు నిర్మించుకున్నటువంటి మీ శీలము నశించిపోతుంది. దేనివల్ల? మీ పక్కన కూర్చున్నవాడు నిరంతరం మిమ్మల్ని పొగడ్డం మొదలుపెట్టాడు అనుకోండి, నా అంతవాణ్ణి నేనన్న అహంకారం వచ్చేస్తుంది. ఈ అహంకారం ఏ స్థాయికి వెళ్ళిపోతుందంటే ఏమిటంటే నా అంతటి వాణ్ణి నేను వస్తుంటే ఏమిటి అలా ప్రవర్తించడం, ఏమిటి అడ్డు లేకపోవడం, ఏమిటి అది అడ్డు రావడం ఏంటి, నాకు ఇది అడ్డు రావడం ఏంటి, ఈ భావన వచ్చేస్తుంది. వచ్చేస్తే ఏమవుతుందంటే భూత దయ నశించిపోతుంది, దయ పోతుంది. కాబట్టి దయ పోవడానికి ఇది కారణమైనది, అహంకారము కారణమైనది. కాబట్టి ఇప్పుడు దయ లేదు, దాని ప్లేస్లో మీకు ఏం కనపడుతుంటుంది? అహంకారం కనపడుతూ ఉంటుంది. కాబట్టి కలిపురుషుడున్నాడు, మీకు ఏం కనపడుతుంటుంది? అహంకారం కనపడుతూ ఉంటుంది. మీకు నేను ఒక ఉదాహరణ చెప్తాను. మొన్నటి రోజున నేను రైతు బజార్లో కూరలు కొనుక్కుని ఇంటికి వెళ్ళిపోతున్నాను. అటువైపు సందులోంచి ఓ పిల్లవాడు ఓ 80 కిలోమీటర్ల వేగంతో హీరో హోండా మీద రైమని టర్నింగ్ తిరిగాడు. తిరిగి వాడు నా స్కూటర్ చూసి, నేను ఆ సందులోకి తిరుగుతున్నాను, స్కూటర్ చూసి నేను ముసలాడిని అయిపోతున్నాను, నా బండి అంతకన్నా ముసలిది, 17 ఏళ్ళు అయిందేమో అది కొని, నేను పాపం ఇంత అలా సేవిస్తోంది ఎప్పటి నుంచో, దాన్ని ఎందుకు మార్చాలని నేను మార్చలేదు. అది అతను బ్రేక్ కొడితే ఇటువైపు ఉన్నవాడు అటువైపుకి తిరిగాడు, అంటే అలా తిరిగింది బండి. తిరిగితే నేనన్నా, ఏమయ్యా అంత స్పీడ్ వస్తున్నావే, ఒకవేళ నువ్వు నన్ను గుద్దేశావనుకో, నా కాలో చెయ్యో విరిగిపోతే ఓ నెల్లాళ్ళు మెడికల్ లీవ్ పెడతాను పర్వాలేదు, కాలో చెయ్యో విరిగిపోయిందని తెలియగానే ఉదారులై మా ఆఫీసర్లు గ్రాంట్ చేస్తారు, సత్యమే కాబట్టి. కానీ నీకు విరిగిపోయిందనుకో, ఇప్పుడు నడుస్తున్న టైము ఫిబ్రవరి కదా, మార్చి ఏప్రిల్లో పరీక్షలు ఉంటాయి, నువ్వు ఎంత విలువైన విద్యా సంవత్సరాన్ని జీవితాన్ని పోగొట్టుకుంటావో. After all 80 kilometres speed thrill కోసం నీకు ఎందుకే ఇంత స్పీడు అన్నాను. అతను అన్నాడు, పోవాయ చెప్పొచ్చా ఎలవాయ నువ్వు అన్నాడు. అంటే నేను చాలా సంతోషించాను. మీరు దాని గురించి పెద్ద సీరియస్గా ఆలోచించక్కర్లేదు. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే, అప్పుడు నేను అనుకున్నాను, ఓహో భాగవతం చెప్దాం అనుకుంటున్నాను కదా, ఫిబ్రవరి 2వ తారీఖు నుంచి ఈశ్వరుడు కలిదర్శనం చేయించాడు నాకు అనుకున్నాను. అంటే వాడికి ఒక పెద్ద అహంకారం అనమాట, నా అంత వాణ్ణి నేనేం తగిలైన బండికి 80 కిలోమీటర్స్ స్పీడ్లో బ్రేక్ వేసి బండి ఇలా తిరిగింది. అది ఎంత సంతోషం వాళ్ళకి ఇలా తిరిగిపోతుంటే. అలా అనుకుంటున్నాడు. అది చూడండి ఇప్పుడు ఏమైపోయింది, అది నిజంగా దయ కలిగిన వాడు అనుకోండి, అయ్యో మాస్టర్ మీరు అంత మాట అన్నారు, మీకు కూడా చూస్తుంటే 20 ఏళ్ల కుర్రాళ్ళ లేరు, పాపం మీకు కాలో చెయ్యో విరిగిపోతే మీకు ఇబ్బందే కదండి, అంత మాట అన్నారు నా వృద్ధిని కోరి, చాలా సంతోషం అండి అన్నాడు అనుకోండి, అతనికి దయ ఉందని నా పట్ల. అంటే ఇప్పుడు అతని విషయంలో తెగిపోయిన ఎద్దే ఉంది అతనిలో. అంటే ఇప్పుడు ధర్మము యొక్క ప్లేస్ని ఎవరు రీప్లేస్ చేస్తున్నారు? అధర్మము రీప్లేస్ చేస్తారు. కలిపురుషుడు వచ్చాడు. మామూలుగా మీరు దయ పోయినది, శౌచము పోయినది అన్నారనుకోండి, మీకు కలిపురుష దర్శనం ఎక్కడవుతుంటుంది? ఇప్పుడు మీరు పెద్ద సినిమా మీకు కనపడుతుంది ప్రపంచంలో. ఇప్పుడు మీరు రోడ్డు మీద వెళ్ళిపోతున్నారనుకోండి, మోటార్ సైకిల్ మీద వెళ్ళిపోతూ సెల్ ఫోన్ మాట్లాడుతున్నవాడు లోకమునందు దయలేనివాడు, వాడు ఎవరినైనా గుద్దేస్తాడు.
కొంతమంది మోటార్ సైకిల్ మీద వెళ్ళిపోతూ ఈశ్వరుడు రెండు చేతులు ఇస్తే వదిలేస్తారు, వాడికి ప్రమాదం మనకి ప్రమాదం. కాబట్టి ఇవన్నీ ఏమిటంటే కలిపురుష లక్షణాలే. కాబట్టి మీరు ఓహో ఇదంతా కలిపురుష లక్షణం ఇంత ప్రబలంగా ఉందన్నమాట అని మీరు వెంటనే కృష్ణపాదాలని స్మరించుకుంటూ ఉండాలి. కాబట్టి ఇప్పుడు ఏమైపోయినది? దయ అహంకారం వలన పోయినది. మూడవది ఇది తపస్సు. తపస్సు దేని వలన పోయినది? సమ్మోహము వలన పోయినది. సమ్మోహం అంటే ఏమిటి? ఇది ఒక విచిత్రమైనటువంటి లక్షణం. ఎందుకంటే అసలు ఆ చేయవలసిన అవసరం ఏముందండి అని మీరు చాలా కృతక వేదాంతం ఒకటి వింటుంటారు. మీరు ఎప్పుడైనా విన్నారో లేదో, ఇవాళ భీష్మేకాదశి కదండి, మేమందరం సత్యనారాయణ వ్రతం చేసుకున్నామని మీరు ఎవరితోనో చెప్తున్నారనుకోండి, ఒక ఆయన వచ్చి అంటాడు, ఎందుకంటే అవన్నీ చెయ్యాలేంటి, ఇక్కడ ఉండాలండి శుద్ధి. ఇక్కడ శుద్ధి కోసం వాడు వ్రతం చేసుకున్నాడు. నీకంత శుద్ధి నిజంగా పొందేసిన వాడివైతే ఏమంటారో తెలుసా అండి, మహాత్మా అంటారు. పొద్దున్న మా ఇంటికి తత్వవిదానంద సరస్వతి మహారాజ్ అని ఒక మహానుభావుడు వచ్చారు. వారితో పాటు వేరొక పరివ్రాజకులు వచ్చారు. వారు వారిని ఏమని పిలుస్తారో తెలుసా అండి, ఎప్పుడు నేను గమనిస్తూ ఉంటాను, రండి మహాత్మా అంటుంటారు అందరినీ. తత్వవిదానంద సరస్వతి మహారాజ్ దగ్గర శిష్యుడని చెప్పుకోవలసిన స్థాయి వారై ఉండవచ్చు వారు, లేదా వారి నాన్నగారి దగ్గర చదువుకున్నారు. అయినా వారికి అహంకారం ఉండదు. వారు ఆయన్ని కూడా తన పక్కన కూర్చోపెట్టుకుని చక్కగా వారిని పిలిచేటప్పుడు మహాత్మా రండి అంటారు. ఆ పిలుపులో ఆయనలో కలి ప్రవేశించలేకపోయాడనమాట. అందుకని అహంకారాన్ని చెక్ చేస్తున్నారు ఆయన. ఇప్పుడు అహంకారం లేదు, ఏదుంది? దయ ఉన్నది అక్కడ. అంటే ఇప్పుడు ఎవరున్నారు? కృష్ణుడున్నాడు అక్కడ. అక్కడ కృష్ణుడున్నాడు తప్ప కలి లేడు. కృష్ణుడే ఉన్నాడని ఏమి గుర్తు? మీరు ఏం చెప్పమన్నా కృష్ణుడి గురించే చెప్తుంటారు, ఈశ్వరుడు గురించే పలుకుతుంటారు. ఎందుకు పలుకుతుంటారు? లోపల ఆ పాదం లేదు, ఈ పాదం ఉంది. కాబట్టి ఎక్కడుందండి ఆ ఎద్దు నిజంగా? అక్కడెక్కడో పరీక్షిత్తు కనపడలేదు. ప్రతి చోట మీకు ఈ ఆవు ఎద్దు కనపడుతూనే ఉంటాయి. ఇలాంటి ఎద్దు కనపడ్డప్పుడల్లా ఈ ఆవు ఏడుస్తూనే ఉంటుంది. ఈ ఆవు ఏడిచినప్పుడల్లా పిడుగులు పడుతూనే ఉంటాయి, సునామీలు వస్తూనే ఉంటాయి. లోకమునందు అలా ఏడ్పించడాలు ఎక్కువైపోయాయి అనుకోండి, మహాత్ముల జోలికి వెళ్ళిపోయారనుకోండి, సునామీలు వచ్చేస్తాయి, పిడుగులు పడిపోతాయి, భూకంపాలు వచ్చేస్తాయి, సర్వనాశనం అయిపోతుంది. భూమి ఏడ్చింది, ఆ ఏడ్పు వల్ల వచ్చినటువంటి అదంటే దుష్టమైనటువంటి ఫలితం అది. కాబట్టి తపస్సు దేని వలన పోయింది? సమ్మోహము వలన పోయినది. కాబట్టి ఇప్పుడు ఈ మూడు పోయాయి. ఈ మూడింటి స్థానంలో ఏమి వచ్చినట్టు? ధర్మము యొక్క పాదములు పోయి అధర్మము యొక్క పాదములు వచ్చాయి. అధర్మము యొక్క పాదములు ధర్మమునకు అంటుకుని ఉంటాయా? ఉండవు. అది ధర్మము యొక్క ధర్మస్వరూపమైన వృషభము. అందుకని మూడు పాదములు లేకుండా కనపడుతోందంటే కలియుగంలో. సో అదర్వైజ్ సేస్ ఇంకొక చోట ఉన్నాయి ఆ మూడు పాదాలు. ఆ మూడు పాదాలే ఇప్పుడు తిరుగుతున్నాయి. కాబట్టే నేను ఏడుస్తున్నాను. ఈ మూడు పాదాలు తిరుగుతుంటే ఏడిచ్చే వాళ్ళు ఎవరో వాళ్ళ కోసం అయి ఉండాలి, సాధు పురుషులై ఉండాలి. ఈ నాలుగు పాదాలు నడవాలని కోరుకునే వాళ్ళు ఆ యనమండుగురు. ఆ యనమండుగురికి బాధ, నేను ఏడుస్తున్నాను, నేను ఏడవడానికి కారణం నీ మూడు పాదాలు లేకపోవడం. ఎంత గొప్ప సింబాలిజం తీసుకొచ్చారండి వ్యాసుల వారు. ఇప్పుడు ఇది ఆవు ఎద్దు ఏడుస్తున్నాయి.
ఏడుస్తుంటే ఒక విచిత్రమైనటువంటి సంఘటన జరిగింది.